రేపు 5 నుంచి 6 దాకా వన్ అవర్ ఆఫర్, వన్ అవర్ ఆఫర్ F25 Pro and Oppo A59. So ఒక్కసారి చూడండి, టొరాటో soundbar 100 వాట్స్. ఇక్కడ చూడండి, నీట్గా ఉంది, 100 watts sound bar. So F25 Pro Oppo 24,000 రూపాయలు ఉంటుంది. 8 GB 128 GB టొరాటో soundbar free. మీరు ఒక్క రూపాయి కట్ట అవసరం లే. F25 ప్రోని తీసుకోండి, టొరాటో సౌండ్ బార్ని ఫ్రీగా గిఫ్ట్. చూడండి, దీంట్లో ఏమేమి వస్తాయి ఈ సౌండ్ బార్లో చూసుకున్నట్లయితే కేబులు అండ్ రిమోటు, యాక్స్ పిన్ను ఇవి వస్తాయి. ఇంకొకటి A59 ఒప్పో 6 GB 128 15,500 రూపాయలు ఉంటుంది ఆన్లైన్లో. మీరు ఒక్కసారి చెక్ చేసుకున్నట్లయితే ఒప్పో A59. So 1000 rupees extra pay చేసి సౌండ్ బార్ని తీసుకోపోవచ్చు. 100 వాట్స్ soundbar ఇది. చూడండి, ఊఫర్ ఒకటి, స్పీకర్ ఒకటి, soundbar ఒకటి, సారీ, ఊఫర్ ఒకటి, soundbar ఒకటి, రెండు కలిపి ఇస్తాము. ఇది 100 వాట్స్ soundbar, టొరాటో కంపెనీది. అండ్ ఇంకోటి ఏంటంటే మొబైల్కి వన్ ఇయర్ వ్యారంటీ ఉంటుంది, మనం ఇచ్చే సౌండ్ బార్కి వన్ ఇయర్ వ్యారంటీ ఉంటుంది. మొబైల్ ఏదైనా ప్రాబ్లం వస్తే సర్వీస్ సెంటర్కి వెళ్ళాలా, soundbar ఏదైనా ప్రాబ్లం వస్తే నాకే తెచ్చియాలా. వన్ ఇయర్ లోపు కొత్తది పీస్ టు పీస్ చేంజ్ చేసి ఇస్తా. Piece to piece change, repair గిపేర్ ఇట్లాంటి పంచాయతీ ఉండదు. తీసుకురావాలా, కొత్త తీసుకుపోవాలా మళ్ళీ. సో ఒకసారి చూసుకోండి, ఇది 15,500, 1000 రూపాయలు ఎక్స్ట్రా కట్టుకోవాలా. అండ్ ఇది 25,000, 24,000, ఏం కట్టాల్సిన అవసరం లే. 100 వాట్ soundbar ఉచితం, ఉచితం, ఆఫర్ ఆఫర్.